Hi viewers, welcome to Dr Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం టాపిక్లో వడదెబ్బ తాలూకు లక్షణాలు, వాటికి నివారణ మార్గాలు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఎండాకాలంలో వేధించేటువంటి అత్యంత మొండిది, ఇబ్బందికరమైనటువంటి లక్షణము వడదెబ్బ. మనకు ఎండ అనేది రోజులో ఉదయము సుమారుగా 11 నుంచి మధ్యాహ్నం 3 వరకు విపరీతమైనటువంటి ఎండ కనబడుతుంది. ఈ సమయంలోనే ఎక్కువగా వడదెబ్బకు లోనయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో ఎక్కువగా వేడి ఉన్నప్పుడు అది 40 డిగ్రీలు, 45 డిగ్రీలకు మించి ఉంటే ఆ వాతావరణంలో మనము ఎక్కువగా నిలబడి పనిచేయడము లేదా జర్నీలు చేయడము చేస్తూ ఉన్నామంటే ఈ వడదెబ్బకు లోనయ్యే ప్రమాదం కనిపిస్తుంది. శరీరంలో ఉండేటువంటి మలినాలంతా కూడా స్వెట్ రూపంలో బయటకు వస్తూ ఉంటాయి, చెమట రూపంలో బయటకు వస్తూ ఉంటాయి. ఇలా చెమట రూపంలో బయటకు వస్తున్నప్పుడు సోడియం, పొటాషియం లాంటి లవణాలు ఈ చెమట రూపంలో బయటకు వచ్చేస్తాయి. అప్పుడు శరీరం అనేది బలహీనపడుతుంది, నీరసం అవుతుంది. గుండె పైన మెదడుకు వెళ్ళాల్సినటువంటి ఆక్సిజన్ సప్లై అనేది బాగా తగ్గుతుంది. అలా తగ్గడం మూలంగా వచ్చేటువంటి లక్షణాలే ఈ హీట్ స్ట్రోక్ అని అంటాము, వడదెబ్బ అని అంటాము. ఇక్కడ ఈ వడదెబ్బ తగిలినప్పుడు ఎలా అంటే అయోమయం ఎక్కువగా అనిపిస్తుంది, గాబరాగా అనిపిస్తుంది, గుండె దడ పెరుగుతుంది, నిద్ర సరిగ్గా పట్టదు, తలనొప్పి విపరీతంగా ఉంటుంది, జ్వరం వచ్చినట్టుగా శరీరం వేడెక్కుతుంది. అలాగే స్పృహలో లేకపోవడము, కొన్ని సందర్భాల్లో వాంతి వచ్చినట్టుగా అనిపించడము, ఒక్కోసారి వామిటింగ్ కూడా అయిపోవడము, ఇలాంటి లక్షణాలన్నీ కూడా మనకు వడదెబ్బ తగిలినప్పుడు కనబడతాయి. అయితే ఈ వడదెబ్బ తగిలింది అని మనం ఎలా తెలుసుకోవాలంటే శరీరం అంతా కూడా బాగా డ్రైగా మారిపోతుంది, చర్మం అంతా డ్రైగా మారుతుంది. ఆ వ్యక్తిని మనం చూసినప్పుడు సరైనటువంటి ఆన్సర్ ఇవ్వలేరు. అంటే మాట అస్పష్టంగా రావడము, నత్తిలాగా రావడము, డ్రైగా ఉండడము, లాలాజలం ఉమ్మి కూడా నోట్లో బాగా తగ్గిపోవడము, ఇలాంటి లక్షణాలు మనకు వడదెబ్బ తగిలినప్పుడు కనబడతాయి. సో ఈ వ్యక్తిని ముందుగా మనం చేయాల్సింది ఏంటి, అలాంటి లక్షణాలు కనబడుతుంటే ముందుగా ఒక నీడ పట్టున కూర్చోబెట్టడం కానీ పడుకోబెట్టడం కానీ చేయాలి. టైట్గా ఒకవేళ బట్టలు వేసుకొని ఉంటే కొంచెం బటన్స్ విప్పి గాలి ఆడేలాగా చేయాలి. కొంచెం గాలి ఆడే ప్లేస్లో ఉంచాలి. కిటికీ దగ్గర కానీ డోర్ దగ్గర కానీ గాలి ఆడే విధంగా చేయాలి. మళ్ళీ అలానే వేడి గాలి కాదండి, నార్మల్ గాలి ఉంటే చాలు. తర్వాత చర్మాన్ని కొంచెం చల్లటి నీళ్ళల్లో ముంచిన ఒక గుడ్డతో, ఒక క్లాత్తో చర్మాన్ని తుడవాలి. ఒక స్పాంజ్ అయినా పర్వాలేదు, ఒక క్లాత్ అయినా పర్వాలేదు, తుడవాలి. నీళ్లు చల్లడం కాదు, తుడవాలి. అలా తుడుస్తూ ఉంటే కొంచెం శరీరం అనేది వేడి ఎక్కినటువంటి శరీరం చల్లబడుతుంది. సో అలా చల్లబడిన తర్వాత హీట్ స్ట్రోక్ లక్షణాలు కొంచెం బెటర్ అవుతాయి. ఆ తర్వాత వ్యక్తి స్పృహలోకి రాగానే తాగేందుకు మంచినీళ్ళు, మజ్జిగ, వాటర్ మిలన్ కానీ ఇలాంటి కొంచెం చలువ చేసేటువంటివి వాటర్ ఇవ్వడం మంచిది. ఇలా చేస్తే అయితే ఈ నీళ్ళు ఇచ్చినా మనం ఏది ఇచ్చినా వెంటనే ఒక గ్లాస్ నిండుగా ఇవ్వడం లాంటిది కాకుండా కొంత కొంత వాటర్, కొంత కొంత మజ్జిగ, అంటే ఒక గ్లాసు మజ్జిగను ఒక 15 నిమిషాల సేపు తాగొచ్చు. కొన్ని సిప్స్ తాగి పక్కన పెట్టడం, మళ్ళీ కొన్ని సిప్స్ తాగి పక్కన పెట్టడం, ఇలా చేస్తూ పోవాలి. అలా చేస్తూ కొంత సమయం ఇవ్వాలి. ఒక 2 నుండి 3 గంటల సమయం ఇస్తే శరీరం కోలుకుంటుంది. లేదు అంటే ఏమవుతుందంటే అది ప్రమాదకర స్థితికి వెళ్తుంది. ఎలా? బ్రెయిన్కి వెళ్ళేటువంటి ఆక్సిజన్ సప్లై తగ్గి మెదడు పైన ఇంపాక్ట్ పడుతుంటుంది. అది ఒక్కోసారి కోలుకోలేని దెబ్బగా కూడా మైండ్ మీద ప్రభావితం కావచ్చు. కాబట్టి వడదెబ్బ కదా, వడదెబ్బనే కదా అని అశ్రద్ధ చేయకూడదు. కొంచెం పెద్దవాళ్ళు, ఒక 70 ఏళ్ల వ్యక్తులు, 80 ఏళ్ల వ్యక్తులకు ఈ లక్షణాలు కనపడితే వడదెబ్బ ప్రాణాంతకంగా కూడా మారుతుంది. ఆ వేడిని శరీరం తట్టుకోలేక ప్రాణం పోయే పరిస్థితి కూడా రావచ్చు. కాబట్టి చాలా జాగ్రత్త పడాలండి. ఒకసారి ఒక వ్యక్తికి ఈ లక్షణాలు కనపడుతున్నప్పుడు ఇప్పుడు మనం చెప్పిన జాగ్రత్తలు పాటిస్తూ, ఇంకొక మంచి జాగ్రత్త ఏంటంటే మనము ఎండలో బయటికి వెళ్ళే ముందు ఈ హోమియోపతిలో కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. ముఖ్యంగా ఒక మెడిసిన్ పేరు నేను మన వ్యూవర్స్కి అందరికీ హెల్ప్ఫుల్ అయ్యే విధంగా చెప్తాను. హోమియోపతిలో నాట్రమ్ మోర్ అనేటువంటి మెడిసిన్ ఉంటుంది. నాట్రమ్ మోర్ 200 అనేటువంటి మోతాదులో ఒక మెడిసిన్ ఉంటుంది. ఈ మెడిసిన్ని మనం కాస్త నోట్లో వేసుకొని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఎండలో వెళ్ళడానికి ముందు ఈ మెడిసిన్ వేసుకున్నట్లయితే మన ప్రయాణంలో కూడా ఎక్కడా వడదెబ్బ పడకుండా కాపాడుకోవచ్చు. ఈ మెడిసిన్ని ఆ ఎండలో ప్రయాణం ఉన్నన్ని రోజులు ఒక 4 రోజులు ముందుగా వేసుకుంటే ఇంకా మంచిది. కంటిన్యూస్గా ఒక 3-4 రోజులు ముందుగా వేసుకుంటే వడదెబ్బను చాలా వరకు నివారించిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు వచ్చిన పడ్డది వడదెబ్బ పడిందంటే గుండె పైన కూడా ఎఫెక్ట్ పడుతుందని మనం చెప్పుకున్నాం. గుండె యొక్క హార్ట్ బీట్ రిథమ్ పైన కూడా దెబ్బతింటుంది. వీక్ గుండె ఉంది అనుకోండి, అంటే గతంలో హీట్ స్ట్రోక్ వచ్చింది, వడదెబ్బ తగిలింది అని అనుకున్న లక్షణాలు ఉంటే వీళ్ళకు గుండె పంపింగ్ వ్యవస్థ కూడా ఇబ్బందికరంగా మారుతుంది. ఆ విధంగా గుండె ఫంక్షనింగ్ కూడా దెబ్బతినే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ నివారణ మందు అనేది మనకు వ్యాక్సిన్ లాగా పనిచేస్తుంది. సో ఆ మెడిసిన్ని కాస్త రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటే ఒక 3-4 రోజుల పాటు వాడుకొని ప్రయాణం చేస్తే మనకు వడదెబ్బ తాకుండా కాపాడుకోవచ్చు. ఇంతే కాకుండా ఈ వడదెబ్బను నివారించుకునేందుకు హోమియోపతిలో ఇంకా చక్కని మెడిసిన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఫస్ట్ ఎయిడ్ మెడిసిన్స్ వాడుకుంటూ ఈ రెగ్యులర్ మెడిసిన్స్ కూడా హోమియోపతిలో వాడుకుంటే ఎలాంటి సమస్యలు రాకుండా మనం కాంప్లికేషన్స్ కూడా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా చర్మ సమస్యలు ఎండకు వెళ్ళినప్పుడు వచ్చేటువంటి వ్యక్తులకు కూడా మంచి మెడిసిన్స్ అనేవి హోమియోపతిలో ఉంటాయి. వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికైనా ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. రేపు ఇంకొక మంచి టాపిక్ డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడికి వద్దాం, మరిన్ని విషయాలు చర్చించుకుందాం. Keep watching Doctor Facts. Thank you.